ఉంటూ పాలన చేయు నా స్వామివి, జ్యోతిర్బిందు స్వరూపము నీ రూపము, శివ పరమాత్మ నీ రూపం నిరాకారము.
ఓం శాంతి. ఈరోజు మురళీ డేటు పదకొండు ఎనిమిది రెండు వేల పంతొమ్మిది. రివైజ్ కోర్స్ పద్నాలుగు ఒకటి ఎనభై ఐదులో బాబా చెప్పినది. బాబా చెప్తున్నారు, శుభచింతకులుగా అయ్యేందుకు ఆధారం స్వచింతన మరియు శుభచింతన. ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్న విశేష పిల్లలను చూస్తున్నారు. ఎటువంటి విశేష పిల్లలు? సదా స్వచింతన శుభచింతనలో ఉన్న కారణంగా సర్వులకు శుభచింతకులుగా అయినారు. ఎవరైతే సదా శుభచింతనలో ఉంటారో వారు స్వతహాగానే శుభచింతకులుగా అయిపోతారు. శుభచింతకులుగా అవ్వటానికి శుభచింతన ఆధారం. మొదటి అడుగు స్వచింతన. స్వచింతన అనగా బాప్దాదా మనకు నేను ఎవరు అన్న పొడుపు కథ గురించి ఏదైతే చెప్పారో దానిని సదా స్మృతి స్వరూపంలో పెట్టుకోవటం. ఎలా అయితే బాబా మరియు దాదాను ఎలా ఉన్నారో అలాగే తెలుసుకోవటమే యథార్థంగా తెలుసుకోవటము, మరియు ఇద్దరి గురించి తెలుసుకోవటమే తెలుసుకోవడము, అలాగే స్వగురించి కూడా ఎలా ఉన్నామో అలాగే అనగా ఆది అనాది శ్రేష్ఠ స్వరూపమును అన్న రూపములో స్వయాన్ని తెలుసుకోవటం మరియు స్వచింతనలో ఉండటం, దీనినే స్వచింతన అని అంటారు. నేను బలహీనుణ్ణి, పురుషార్థిని, కానీ సఫలతా స్వరూపుణ్ణి కాను, మాయాజితుణ్ణి కాను, ఇలా ఆలోచించటం స్వచింతన కాదు. ఎందుకంటే సంగమయుగ పురుషోత్తమ బ్రాహ్మణాత్మ అనగా శక్తిశాలి ఆత్మ. ఈ బలహీన, పురుషార్థహీన, డేలా పురుషార్థం దేహాభిమానం యొక్క రచన. స్వ అనగా ఆత్మాభిమాని. ఈ స్థితిలో బలహీన విషయాలు రాజాలవు. దేహాభిమానం యొక్క రచన గురించి చింతన చేయటం ఇది కూడా స్వచింతన కాదు. స్వచింతన అనగా బాబా ఎలా ఉన్నారో అలాగే నేను కూడా శ్రేష్ఠ ఆత్మను. ఇటువంటి స్వచింతన ఉన్నవారు శుభచింతన చేయగలరు. శుభచింతన అనగా జ్ఞానరత్నాలను మననం చేయటం, రచయిత మరియు రచన యొక్క గుహ్యమైన రమణీక రహస్యాలలో రమించటం.
ఒకటి కేవలం రిపీట్ చేయటం, రెండు జ్ఞానసాగరుని అలలలో ఆడుకోవటం, అనగా జ్ఞాన ఖజానాలకు యజమానిని అన్న నషాలో ఉంటూ సదా జ్ఞానరత్నాలతో ఆడుకోవటం, జ్ఞానం యొక్క ఒక్కొక్క అమూల్య వచనమును అనుభవంలోకి తీసుకురావటం, అనగా స్వయాన్ని అమూల్య రత్నాలతో సదా మహాన్గా చేసుకోవటం. ఈ విధంగా జ్ఞానములో రమించేవారే శుభచింతన చేసేవారు. ఇలా శుభచింతన చేసేవారు స్వతహాగా వ్యర్థచింతన, పరచింతన నుండి దూరంగా ఉంటారు. స్వచింతన, శుభచింతన చేసే ఆత్మ ప్రతి క్షణం తన శుభచింతనలో ఎంత బిజీగా ఉంటుందంటే వేరే చింతన చేయటానికి ఒక్క క్షణము శ్వాస కూడా ఖాళీగా ఉండదు. కావున సదా పరచింతన మరియు వ్యర్థ చింతన నుండి సహజంగానే సురక్షితంగా ఉంటారు. బుద్ధిలో స్థానం ఉండదు, సమయం ఉండదు. సమయం కూడా శుభచింతనలోనే గడుస్తుంది. బుద్ధి సదా జ్ఞానరత్నాలతో అనగా శుభ సంకల్పాలతో సంపన్నంగా అనగా నిండుగా ఉంటుంది. వేరే ఆలోచనలు రావటానికి మార్జిన్ కూడా ఉండదు. వీరిని శుభచింతన చేసేవారు అని అంటారు. జ్ఞానం యొక్క ప్రతి మాటలోని రహస్యాన్ని తెలుసుకునేవారు. కేవలం సంగీతం విని ఆనందంగా ఉండేవారు కాదు. సంగీతం వినటం అంటే మాటల రహస్యాలను తెలుసుకోవటం. స్థూల సంగీతం వినటం చాలా మంచిగా అనిపిస్తుంది కదా, అలాగే జ్ఞానమురళి యొక్క సంగీతం చాలా మంచిగా అనిపిస్తుంది. కానీ సంగీతంతో పాటు రహస్యమును అర్థం చేసుకునేవారే జ్ఞాన ఖజానా యొక్క రత్నాలకు యజమానులుగా అయ్యి మననం చేయటంలో మగ్నమై ఉంటారు. మగ్న స్థితిలో ఉండేవారి ముందుకు ఎటువంటి విఘ్నము రాజాలదు. ఇటువంటి శుభచింతన చేసేవారు స్వతహాగానే సర్వుల సంపర్కంలోకి వస్తూ శుభచింతకులుగా అయిపోతారు. ఎందుకంటే ఎవరైతే స్వయం రాత్రింబవళ్ళు శుభచింతనలో ఉంటారో వారు ఇతరుల పట్ల ఎప్పుడూ అశుభంగా ఆలోచించరు, అశుభాన్ని చూడరు. వారి నిజ సంస్కారం మరియు స్వభావం శుభంగా ఉన్న కారణంగా వృత్తి, దృష్టి సర్వుల్లో శుభాన్ని చూసే, ఆలోచించే అలవాటు స్వతహాగానే ఉంటుంది. కనుక వారు ప్రతి ఒక్కరి పట్ల శుభచింతకులుగా ఉంటారు. ఒకవేళ ఆత్మలోని బలహీన సంస్కారాన్ని చూసినా కానీ వీరింతే అని ఆ ఆత్మ పట్ల అశుభంగా, వ్యర్థంగా ఆలోచించరు. ఆ బలహీన ఆత్మకు సదా ఉల్లాస ఉత్సాహాల రెక్కలను ఇచ్చి శక్తిశాలిగా చేసి పైకి ఎగరవేస్తారు. సదా ఆ ఆత్మ పట్ల శుభభావన, శుభకామనల ద్వారా సహయోగిగా అవుతారు. శుభచింతకులు అనగా నిరాశతో ఉన్నవారిని ఆశావాదులుగా తయారు చేయటము.
శుభచింతన అనే ఖజానాతో బలహీనులు కూడా నింపి ముందుకు నడిపిస్తారు. వీరిలో జ్ఞానమే లేదు, వీరు జ్ఞానానికి పాత్రులు కాదు, వీరి జ్ఞానంలో నడవలేరు అని ఆలోచించరు. శుభచింతకులు బాప్దాదా ద్వారా తీసుకున్న శక్తులను ఆసరా అనే పాదంగా చేసి కుంటివారిని కూడా నడిపించేందుకు నిమిత్తులుగా అవుతారు. శుభచింతక ఆత్మ తమ శుభచింతన స్థితి ద్వారా బాధలో ఉన్న ఆత్మకు దిల్ ఖుష్ మిఠాయిని తినిపించి వారిని కూడా ఆరోగ్యంగా చేస్తారు. దిల్ ఖుష్ మిఠాయిని తింటారు కదా, ఇతరులకు తినిపించడం కూడా వచ్చు కదా. శుభచింతన ఆత్మకు ఇతరుల బలహీనతలు తెలిసినప్పటికీ ఆ ఆత్మ యొక్క బలహీనతను మర్చిపోయి తమలోని విశేషత యొక్క శక్తుల సమర్థతను ఇస్తూ వారిని కూడా సమర్థులుగా చేస్తుంది. ఎవరి పట్ల ద్వేషభావన ఉండదు. పడిపోయిన ఆత్మను పైకి ఎగిరింపచేయాలి అన్న దృష్టి ఉంటుంది. కేవలం స్వయం శుభచింతనలో ఉండటం మరియు శక్తిశాలిగా అవ్వటం కూడా ఫస్ట్ స్టేజ్ కాదు. ఇలా ఉంటే శుభచింతకులు అనరు. శుభచింతకులు అనగా తమ ఖజానాలను మనసా ద్వారా, వాచా ద్వారా, తమ ఆత్మిక సంబంధ సంపర్కాల ద్వారా ఇతర ఆత్మల సేవలో వినియోగించటం. శుభచింతక ఆత్మలు నెంబర్ వన్ సేవాదారులు, సత్యమైన సేవాదారులు. ఇటువంటి శుభచింతకులుగా అయ్యారా సదా వృత్తి శుభంగా, దృష్టి శుభంగా ఉంటుంది. అప్పుడు సృష్టి కూడా శ్రేష్ఠ బ్రాహ్మణులతో శుభంగా కనిపిస్తుంది. మామూలుగా కూడా శుభం పలకండి అని అంటుంటారు కదా. బ్రాహ్మణాత్మలు ఉన్నదే శుభజన్మదారులుగా శుభ సమయంలో జన్మించారు. బ్రాహ్మణుల జన్మ గడియ అనగా వేళ శుభమైనది కదా. భాగ్యపు దశ కూడా శుభమైనది, సంబంధాలు కూడా శుభమైనవి, సంకల్పం కర్మ కూడా శుభమైనవి. కావున బ్రాహ్మణ ఆత్మల సంకల్పంలో ఏమిటి, స్వప్నంలో కూడా అశుభం యొక్క నామరూపాలు కూడా ఉండవు. ఇటువంటి శుభచింతక ఆత్మలే కదా స్మృతి దివసము నాడు విశేషంగా వచ్చారు. స్మృతి దివసము అనగా సమర్థ దివసము. మరి విశేష సమర్థ ఆత్మలు కదా. సదా సమర్థ ఆత్మలు సమర్థ దివసాన్ని జరుపుకోవటానికి వచ్చారు. మంచిది, రండి అని బాప్దాదా కూడా అంటారు. సమర్థ బాప్దాదా సమర్థ పిల్లలకు సదా స్వాగతం పలుకుతున్నారు. అచ్చా. సదా స్వచింతన యొక్క ఆత్మిక నశాలో ఉండేవారు, శుభచింతన ఖజానాలతో సంపన్నంగా ఉంటూ శుభచింతకులుగా అయ్యి సర్వాత్మలను ఎగురుతూ ఎగిరింపచేసేవారు, సదా బాబా సమానంగా దాతగా వరదాతగా అయ్యి అందరినీ శక్తిశాలిగా చేసేవారు. ఇటువంటి సమర్థులైన సమానులైన పిల్లలకు బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు నమస్తే.
పార్టీలతోటి మాతల గ్రూపుతో మాతలు సదా తమ శ్రేష్ఠ భాగ్యాన్ని చూసి హర్షితులవుతున్నారు కదా. చరణదాసి నుండి శిరోకిరీటంగా అయ్యారు. ఈ సంతోషం సదా ఉంటుందా? ఎప్పుడైనా సంతోషపు ఖజానా దొంగలింపబడటం లేదు కదా. మాయ దొంగతనం చేయటంలో తెలివైనది. సదా ధైర్యంగా తెలివైన వారిగా ఉంటే మాయ ఏమీ చేయలేదు. ఇంకా దాసీగా అవుతుంది. శత్రువు నుండి సేవాదారిగా మారిపోతుంది. మరి ఇటువంటి మాయాజితులుగా ఉన్నారా? బాబా స్మృతి అంటే సదా సాంగత్యంలో ఉండటం. ఆత్మిక రంగు వేయబడ్డది. బాబా సాంగత్యం లేకపోతే ఆత్మిక రంగు కూడా ఉండదు. మరి అందరూ బాబా సాంగత్యపు రంగులో మునిగి నష్టోమోహులుగా ఉన్నారా? లేక కొంచెం కొంచెం మోహం ఉన్నదా? పిల్లలపై ఉండదు, కానీ మనవడు మనవరాళ్ళ మీద ఉంటుంది. పిల్లల సేవ పూర్తయింది, ఇప్పుడు వేరే వారి సేవ మొదలైంది. తక్కువ ఉండదు. ఒకరి తర్వాత మరొకరు లైన్ కడతారు. మరి దీని నుండి బంధనముక్తులుగా అయ్యారా? మాతలకు ఎంత శ్రేష్ఠ ప్రాప్తి కలిగింది! పూర్తిగా ఖాళీ చేతులతో ఉన్నవారు ఇప్పుడు నిండుగా అయ్యారు. అన్నీ పోగొట్టుకున్నారు. ఇప్పుడు తిరిగి బాబా ద్వారా సర్వ ఖజానాలను పొందారు. ఎలా ఉన్న మాతలు ఎలా అయ్యారు? నాలుగు గోడల మధ్య ఉండే మాతలు విశ్వానికి యజమానులుగా అయ్యారు. బాబా మమ్మల్ని తమ వారిగా చేసుకున్నారు అన్న నష ఉంటుంది కదా. మరి ఎంతటి భాగ్యము! భగవంతుని వచ్చి తమ వారిగా చేసుకున్నారు. ఇంతటి శ్రేష్ఠ భాగ్యమైతే ఎప్పుడూ లభించజాలదు. మరి మీ భాగ్యాన్ని చూసుకొని సదా సంతోషంలో ఉంటున్నారు కదా. ఈ ఖజానాను ఎప్పుడూ మాయ దొంగలించకూడదు. అందరూ పుణ్యాత్ములుగా అయ్యారా? ఇతరులకు శక్తినివ్వటం అన్నింటికన్నా పెద్ద పుణ్యము. మరి సదా సర్వ ఆత్మల పట్ల పుణ్యాత్ములుగా అనగా మీకు లభించిన ఖజానాలతో మహాదానిగా అవ్వండి. ఇలా దానం చేసేవారు ఎంతగా ఇతరులకు ఇస్తారో అంతగా పదమా రెట్లు పెరుగుతాయి. మరి ఇలా ఇవ్వటము అంటే తీసుకోవటమే అవుతుంది. ఇటువంటి ఉల్లాసం ఉంటుందా? ఈ ఉల్లాసానికి ప్రాక్టికల్ స్వరూపము సేవలో సదా ముందుకు వెళ్ళటము. ఎంతగా తనువు, మనసు, ధనాన్ని సేవలో వినియోగిస్తారో అంతగా వర్తమానంలో కూడా మహాదాని పుణ్యాత్మగా అవుతారు. మరియు భవిష్యత్తు కూడా సదాకాలం కోసం జమ అవుతుంది. తమదంతా జమ చేసుకునే అవకాశం లభించటం కూడా డ్రామాలో భాగ్యమే. మరి గోల్డెన్ ఛాన్స్ని తీసుకునేవారే కదా. ఆలోచించి చేస్తే సిల్వర్ ఛాన్సు, విశాల హృదయంతో చేస్తే గోల్డెన్ ఛాన్సు. మరి అందరూ నెంబర్ వన్ ఛాన్సలర్లుగా అవ్వండి. డబల్ విదేశీ పిల్లలతో బాప్దాదా రోజు స్నేహి పిల్లలకు స్నేహం యొక్క రిటర్న్ ఇస్తున్నారు ఇస్తారు. బాబాకు పిల్లలంటే ఎంత స్నేహం అంటే పిల్లలు సంకల్పం చేయగానే అది నోటి వరకు కూడా రాకముందే బాబా దానికి రిటర్న్ ముందుగానే ఇచ్చి పెడతారు. సంగమయుగంలో పూర్తి కల్పానికి ప్రియస్మృతులను ఇచ్చారు.
ఎంతటి స్మృతి మరియు ప్రేమను ఇస్తారంటే జన్మ జన్మలు ప్రియ స్మృతులతో జోలి నిండుతుంది. బాప్దాదా స్నేహి ఆత్మలకు సదా సహయోగాన్ని ఇచ్చి ముందుకు నడిపిస్తుంటారు. బాబా ఏ స్నేహమునైతే ఇచ్చారో ఆ స్నేహానికి స్వరూపులుగా అయ్యి ఎవరినైనా స్నేహిగా చేసుకుంటే వారు బాబా వారిగా అయిపోతారు. స్నేహమే అందరినీ ఆకర్షిస్తుంది. పిల్లలందరి స్నేహము బాబా వద్దకు చేరుకుంటుంది. అచ్చా, మారిషస్ పార్టీతో అందరూ లక్కీ సితారులు కదా. ఎంత భాగ్యాన్ని ప్రాప్తి చేసుకున్నారు. మీ వంటి పెద్ద భాగ్యము ఇంకెవరికీ ఉండదు. ఎందుకంటే భాగ్య విధాత అయిన బాబాయే మీ వారిగా అయ్యారు, వారి పిల్లలుగా అయ్యారు. భాగ్య విధాతయే మీ వారిగా అయినప్పుడు ఇంతకు మించిన భాగ్యం ఇంకేముంటుంది? మరి ఇటువంటి శ్రేష్ఠ భాగ్యశాలి మెరుస్తున్న సితారులుగా ఉన్నారు కదా. మరియు ఇతరులను కూడా భాగ్యశాలిగా తయారు చేసేవారిగా ఉంటారు. ఎందుకంటే ఎవరికైనా మంచి వస్తువు లభిస్తే వారు దాన్ని ఇతరులకు ఇవ్వకుండా ఉండలేరు. స్మృతి లేనిదే ఉండలేనట్లుగా సేవ లేకుండా కూడా ఉండలేరు. పిల్లలు ఒక్కొక్కరు అనేకుల దీపాన్ని వెలిగించి దీపమాలను తయారు చేసేవారు. దీపమాల రాజ్యతిలకానికి గుర్తు. మరి దీపమాలను తయా తయారు చేసేవారికి రాజ్యతిలకం లభిస్తుంది. సేవ చేయటం అనగా రాజ్యతిలకదారులుగా అవ్వటం. సేవ యొక్క ఉల్లాస ఉత్సాహాల్లో ఉండేవారు ఇతరులకు కూడా ఉల్లాస ఉత్సాహాల రెక్కలను ఇవ్వగలరు. బాబా ప్రశ్న అడుగుతున్నారు, ఏ ముఖ్య కారణం ధారణ ఆధారంగా స్థితిని సహజంగా ప్రాప్తి చేసుకోవచ్చు? జవాబు: స్వయాన్ని నమ్రచిత్తులుగా, నిర్మాణచిత్తుగా మరియు ప్రతి విషయంలో మిమ్మల్ని మీరు గుణగ్రాహులుగా తయారు చేసుకోండి. అప్పుడు సహజ సిద్ధి లభిస్తుంది. ఎవరైతే స్వయాన్ని సిద్ధి అనగా రుజువు చేసుకుంటారో వారు జిద్దు అంటే మొండికేస్తారు. అందుకే వారు ఎప్పుడూ ప్రసిద్ధి అవ్వరు. మొండికేసేవారు ఎప్పుడూ సిద్ధిని పొందలేరు. వారు ప్రసిద్ధం అవ్వటానికి బదులు ఇంకా దూరమవుతారు. బాబా మరొక ప్రశ్న అడుగుతున్నారు, విశ్వం మరియు ఈశ్వరీయ పరివారం నుండి ప్రశంసలకు అధికారులుగా ఎప్పుడు అవుతారు? జవాబు జవాబు స్వయం పట్ల మరియు ఇతరుల పట్ల అన్ని ప్రశ్నలు సమాప్తం అయినప్పుడు ఇతరుల కన్నా స్వయాన్ని తక్కువగా భావించరు కదా. స్వయాన్ని అథారిటీ అని భావిస్తారు కదా. అలాగే అనుకోవటంలో మరియు చేయటంలో రెండింటిలో హక్కుదారులుగా అవ్వండి. అప్పుడు విశ్వం మరియు ఈశ్వరీయ పరివారం నుండి ప్రశంసలకు హక్కుదారులుగా అవుతారు. ఏ విషయంలోనైనా అడిగేవారిగా కాక దాతగా అవ్వండి. అచ్చా, ఓం శాంతి. వరదానము: శ్రీమత ప్రమాణంగా సేవలో సంతుష్టతా విశేషతను అనుభవం చేసుకుని సఫలతామూర్త భవ.
వివరణ: ఏ సేవనైనా చెయ్యండి. జిజ్ఞాసులు వచ్చినా లేక రాకపోయినా కానీ స్వయం స్వయంతో సంతుష్టంగా ఉండండి. ఒకవేళ నేను సంతుష్టంగా ఉన్నట్లయితే ఇచ్చే సందేశం తప్పకుండా పనిచేస్తుంది అన్న నిశ్చయాన్ని కలిగి ఉండండి. ఇందులో ఉదాసీలుగా ఉండవద్దు. స్టూడెంట్ల సంఖ్య పెరగకపోయినా ఏం పర్వాలేదు, మీ లెక్కలో అయితే జమ అయిపోతుంది మరియు వారికి సందేశం లభిస్తుంది. ఒకవేళ స్వయం సంతుష్టంగా ఉన్నట్లయితే ఖర్చు సఫలమవుతుంది. శ్రీమత ప్రమాణంగా కార్యమును చేసినట్లయితే శ్రీమతాన్ని గౌరవించటం కూడా సఫలతామూర్తిగా అవ్వటము. స్లోగన్: అసమర్థులైన ఆత్మలకు సమర్థతను ఇచ్చినట్లయితే వారి ఆశీర్వాదాలు లభిస్తాయి. ఓం శాంతి.